అనేకానేకమైనటువంటి ఉన్నత స్థాయిలో ఉన్న పెద్దలందరికీ కూడా సాదరంగా మీ అందరి కరతాళ ధ్వనులతో, చప్పట్లతో వారిని సాదర స్వాగతం పలుకుదాం. గౌరవనీయులైనటువంటి ఆంధ్రప్రదేశ్ మా ఊరు కార్యక్రమంలో భాగంగా మన నర్సీపట్నం మండలం ధర్మసాగరం పంచాయతీ రచ్చబండ వేదిక వద్దకు విచ్చేశారు. వారిని సాదరంగా మీ అందరి తరఫున స్వాగతం పలుకుతూ ఉన్నాం. ప్రదాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాన్య ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, వారితో పాటు మన మన గౌరవ మంత్రివర్యులు రహదారుల భవనాల శాఖ మాత్యులు శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు అదే శుభస్వాగతం పలుకుతూ ఉన్నది. వారు ఏర్పాటు చేసిన అనేక అనేక సంక్షేమ పథకాలతో మన రాష్ట్రం అనేక అనేకంగా ముందంజ దశలో నడుస్తూ ఉన్నది. వారికి ఎల్లవేళలా ప్రజా సంక్షేమం, ముఖ్యంగా చిన్నపిల్లలతో వారు అనుసంధానాలు, సమగ్ర క్రీడలలో వారికి నైపుణ్యాన్ని పెంపొందింపజేసేటట్టుగా అనేక అనేక క్రీడా ప్రణాళికలను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా వారికి రచ్చబండ సభా వేదిక సాదరంగా స్వాగతం పలుకుతోంది. వారితో పాటు విచ్చేశారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నిమ్మకాయల చినరాజప్ప గారు.
కూర్చో, కూర్చో, కూడా కూర్చో. రామ్మా, రండి, కూర్చో. నమస్కారాలు. గ్రామాన్ని చూస్తే ముచ్చటేస్తా ఉంది, ఇక్కడే ఉండిపోవాలనిపిస్తా ఉంది. అదే సందర్భంలో అన్ని గ్రామాలు మరి తయారు చేయాలని సంకల్పం కూడా వస్తా ఉంది. ఈరోజు చూస్తే బ్రహ్మాండమైన మర్రి చెట్టు, ఈ ప్రాంగణం అంతా చూస్తే ఇంకో పక్క రాగి చెట్టు, ఊరంతా చెట్లు, ఊరంతా సిమెంట్ రోడ్లు, మినరల్ వాటర్, ఆడుకోవడానికి పిల్లలకు బ్రహ్మాండమైన ఆట స్థలాలు. ఇవన్నీ చూసిన తర్వాత గ్రామాలు ఇంత బ్రహ్మాండంగా ఉంటాయని పంపులు వస్తాయి. చేసాం, ఇక్కడైతే ఇచ్చాం, మొత్తం వచ్చేస్తున్నాయి. సిమెంట్ రోడ్లు, మురికాలు వచ్చేసాయి.
అదే మరి చెత్త అంతా కూడా కలెక్ట్ చేయడం మీకు ఏమాత్రం ఇబ్బంది లేకుండా పంచాయతీ కలెక్ట్ చేసుకుంటారు. కడాల పశువుల పేడ కూడా పంచాయతీ కలెక్ట్ చేసి మీ పొలాన్ని పంపిస్తారు. మీరంతా చేయాల్సింది ఊరు ఐకమత్యంగా ఉండి చాలా పనులు చేయాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు తీసుకోవడం, మీరు అభివృద్ధి వైపు ముందుకు పోవడం, ఎక్కువ ఆదాయాన్ని సంపాదించుకుంటూ ఆనందంగా ఉండాలి. ఈరోజు కోలాటాలు వేస్తున్నారు, చాలా బాగా వేస్తున్నారు. మా ఆడబిడ్డలు అయితే కోలాటాలు చాలా బాగా వేస్తున్నారు. అంటే సంక్రాంతి పదమూడో తారీఖున చూస్తే ఈ జన్మభూమితో ఊరు ఊర్లో సంక్రాంతి వచ్చేసింది. భవిష్యత్తులో నిత్యం సంక్రాంతిని సంవత్సరం అంతా సంక్రాంతి ఉండాలి, అంత ఆనందంగా ఉండాలి మీరందరూ. పద్మావతి గారిని, అయ్యన్న పాత్రుడు గారి యొక్క సతీమణిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఆవిడ ఇంట్లోనే కూర్చోవచ్చు, కానీ ఒక గ్రామాన్ని దత్తత తీసుకుని మీ కష్ట సుఖాలు తెలుసుకుని ఏం చేస్తే మీ జీవన ప్రమాణాలు పెరుగుతాయో దానికోసం కృషి చేస్తున్నారు. దానికి కూడా వారిని మనస్ఫూర్తిగా అందరూ అభినందించాలి, గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి. అభినందిస్తున్నా. ఆడవాళ్ళు ఇంత బాగా చేస్తే మగవాళ్ళు ఎంత బాగా చేయాలయ్యా? అక్కడే సమస్య అంతా మీకు. మీకంటే ఇప్పుడు మా ఆడబిడ్డలు అన్ని టేక్ ఓవర్ చేసేస్తున్నారు. నేనే డ్వాక్రా సంఘాలు పెట్టాను, ఇప్పుడు సాధికార మిత్ర కూడా పెట్టాను, అదే మరి బీమా మిత్ర కూడా పెట్టాను. రాబోయే రోజులు రోజు రోజుకు మంచి రోజులు తప్ప చెడు రోజులు అనే మాటే ఉండదు. దానికి మీరందరూ కూడా పూర్తిగా సహకరించాల్సి కోరుకుంటూ అక్కడ పోయినప్పుడు అన్ని విషయాలు మాట్లాడుకుందాం. మళ్ళా ఒకసారి చెప్తున్నా, మీ ఊరు చూసినప్పుడు ఎక్కడ చూసినా పచ్చగా ఉంది, అదే మరి ఎక్కడ చూసినా బ్రహ్మాండమైన వాతావరణం ఉంది. ఇప్పటికి సిక్స్ స్టార్స్ వచ్చాయంటాడు మా కలెక్టర్, ఇంకా నాలుగు స్టార్లు రావాలి. మీరు ఇప్పటికి ఆరో స్టార్కే వచ్చారు, ఇంకా నాలుగు స్టార్లు రావాలి. ఆ నాలుగు స్టార్లు వస్తే టెన్ స్టార్స్ వస్తే అప్పుడు మీ ఊరు మొదటి గ్రామం అని ఆ స్థాయికి తొందరలోనే రీచ్ కావాలని మరొక్కసారి కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ ఇప్పుడు మనం మెయిన్ మీటింగ్ పోదామండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.